మహబూబ్ నగర్ జిల్లా షాద్ నగర్ పట్టణ ప్రభుత్వ జూనియర్ కళాశాల నూతన భవన నిర్మాణానికి కృషి చేస్తున్న స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పిలుపుతో పలువురు దాతలు స్పందించారు. ఈ నేపథ్యంలో కేశంపేట మండలం సంగెం గ్రామానికి చెందిన వినయ్ రెడ్డి నూతనంగా నిర్మిస్తున్న కాలేజీకి 1,11,000 రూపాయలు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వినయ్ రెడ్డిని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో సంగెం గ్రామానికి చెందిన ఇబ్రహీం, రఘునాయక్, తిరుపతి రెడ్డి, బాలరాజు, చల్లా శ్రీకాంత్ రెడ్డి, ముబారక్, ఇబ్రహీం పాల్గొన్నారు.
ఒక మంచి ఉద్దేశంతో కాలేజ్ శంకుస్థాపన చేసిన పిల్లల గురించి, పిల్లలకు ఓటు అవసరం లేకున్నా అన్న పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు కాలేజ్ కడితే వాళ్ళు ఉన్నత స్థాయిలోకి వెళ్తారని చెప్పి అన్న ఆదర్శ ఉద్దేశంతో అన్న కాలేజ్ కట్టడం జరుగుతున్నది. నా వంతు సామాజిక బాధ్యతతోటి నేను అన్నగారికి 1,11,000 రూపాయలు అందజేస్తున్నాను. దీనివల్ల పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. అన్నగారు ఇది తీసుకోవడం చాలా మంచి ఉద్దేశం. ఇది ఎవరు చేయలేరు. ఏదైనా పైసలు సంపాదించుకుని పోవాలని చూస్తారు. అన్న పిల్లల భవిష్యత్తు కోసం ఒక రూపాయి అందరి దగ్గర తీసుకొని తక్కువైన కాడ కన్నాలు వేసుకొని పిల్లల భవిష్యత్తు చేయడం చాలా గొప్ప నిర్ణయము. మిగతా వాళ్ళు ఎవరు ఉన్నా కూడా ముందుకు వచ్చి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. డబ్బులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ ఇది ఎప్పటికీ చిరస్థాయిగా నిలబడుతుంది. సో మంచి ఉద్దేశంతో అన్న స్టార్ట్ చేసిన అందరూ వచ్చి పెట్టండి. నా వంతు సాయం నేను 1,11,000 రూపాయలు నేను ఇస్తున్నాను. ఒక మంచి ఉద్దేశంతో కాలేజ్ శంకుస్థాపన చేసిన పిల్లల గురించి, పిల్లలకు ఓటు అవసరం లేకున్నా అన్న పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు కాలేజ్ కడితే వాళ్ళు ఉన్నత స్థాయిలోకి వెళ్తారని చెప్పి అన్న ఆదర్శ ఉద్దేశంతో అన్న కాలేజ్ కట్టడం జరుగుతున్నది. నా వంతు సామాజిక బాధ్యతతోటి నేను అన్నగారికి 1,11,000 రూపాయలు అందజేస్తున్నాను. దీనివల్ల పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. అన్నగారు ఇది తీసుకోవడం చాలా మంచి ఉద్దేశం. ఇది ఎవరు చేయలేరు. ఏదైనా పైసలు సంపాదించుకుని పోవాలని చూస్తారు. అన్న పిల్లల భవిష్యత్తు కోసం ఒక రూపాయి అందరి దగ్గర తీసుకొని తక్కువైన కాడ కన్నాలు వేసుకొని పిల్లల భవిష్యత్తు చేయడం చాలా గొప్ప నిర్ణయము. మిగతా వాళ్ళు ఎవరు ఉన్నా కూడా ముందుకు వచ్చి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. డబ్బులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ ఇది ఎప్పటికీ చిరస్థాయిగా నిలబడుతుంది. సో మంచి ఉద్దేశంతో అన్న స్టార్ట్ చేసిన అందరూ వచ్చి పెట్టండి. నా వంతు సాయం నేను 1,11,000 రూపాయలు నేను ఇస్తున్నాను.